ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది 2 BHK house friends. ఇది ఇందులో మనకి 2 bedrooms, hall, kitchen, puja room, common bathroom, wash area అన్నీ కూడా వచ్చాయి. ఇది లేదని చెప్పడానికి లేదు, అన్నీ కూడా ఇందులో రావడం జరిగింది. అండ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా. అని మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా వరకు కొత్తగా ఇల్లు తీసుకునే వాళ్ళు లేదంటే కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఇల్లు ఎక్కువ శాతం అయితే ఉంటారు. ఒకసారి ఇల్లు చూడండి, ఎలా కట్టారు ఏంటి అని చెప్పేసి నేను ఈ వీడియోలో చెప్తాను. సో సేల్కి అయితే కాదు, ఇది ఆల్రెడీ సేల్ అయిపోయిన హౌస్. ఇది ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో అనేది. సో పూర్తి వరకు చూసి మీకు ఎక్కడైనా ఈ వీడియో అనేది నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేయండి. సో పదండి ఇప్పుడు మనం లోపలికైతే వెళ్దాము. ఇది ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది మనకి 150 గజాల్లో కట్టారు, లేదు అనుకుంటే 3.1 సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 18.75 అంకణాస్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చేసారు. ఇలా లోపల రాగానే మనం స్టార్టింగ్ హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఫ్లోరింగ్ అంతా కూడా చూడండి, 2.5 by 2.5 size tiles అయితే యూజ్ చేశారు. స్క్వేర్ షేప్ వచ్చే మాదిరిగా తీసుకున్నారు. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడాని. సో చూస్తున్నారు కదా, ఈ హాల్ వచ్చేసరికి 12.5 x 21 సైజులు అయితే ఉంటుంది. బాగా డిజైన్ చేశారు. ప్లానింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. రెగ్యులర్గా మనం చూసే హౌస్ ప్లానింగ్స్ కన్నా డిఫరెంట్గా ఉంది చూడండి. అదంతా కూడా టేక్ డోర్ తీసుకున్నారు వీళ్ళు. పూజా రూము, కిచెన్ ఇదంతా కూడా వస్తున్నాయి ఇందులోని. అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే డోర్ బ్యాక్ సైడ్ చూడండి, main door back side stoppers అయితే ఇచ్చారు వీళ్ళు. సో ఇలా మనకి స్టాపర్స్ అనేవి తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే డోర్స్ లైఫ్ టైం అనేది ఎక్కువగా వస్తుంది. గాలికి పొరపాటుగా పడినా కూడా బ్యాక్ సైడ్ అది గోడకు డైరెక్ట్గా తగలకుండా మ్యాగ్నెట్ అనేది పట్టుకుంటుంది. సో మెయిన్ డోర్కి ఒక్కచోటే కాదు, మనం బెడ్రూమ్ డోర్స్కి ఎక్కడైనా కూడా తీసుకోవచ్చు. లైఫ్ అనేది బాగుంటుంది డోర్స్కి వచ్చేసరికి. అండ్ అలాగే ఇక్కడ మనకి విండోస్ గురించి మాట్లాడుకున్నట్లయితే యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు. సో అల్యూమినియం తీసుకోవాలా యూపీవీసీ తీసుకోవాలా అని చెప్పి కన్ఫ్యూజన్లో ఉంటే విండోస్ విషయంలో కొంచెం మనీ ఉన్నట్లయితే అల్యూమినియం కన్నా యూపీవీసీ తీసుకోండి. సో దేనికి అలా అంటున్నానంటే సాల్ట్ ఏరియాలో మనకి అల్యూమినియం అనేది పాడయ్యే అవకాశం అయితే ఉంటుంది, యూపీవీసీ అట్లా అయితే ఉండదు. అండ్ లైఫ్ కూడా బాగుంటుంది యూపీవీసీ అనేది. వీలైతే యూపీవీసీ తీసుకోండి. సో పూజా రూమ్ ఇది. పూజా రూమ్ దగ్గర హ్యాండిల్ చూడండి, వినాయక డిజైన్తో మంచి భలే తీసుకున్నారు. ఇది డిజైన్స్ బాగున్నాయి. అండ్ టేక్ డోర్ యూజ్ చేశారు చూడండి ఇక్కడ పూజా రూమ్ దగ్గర ఇల్లు. సో డిజైన్ ఎక్సలెంట్గా ఉంది చూడండి, చిన్నగానే. పూజా రూమ్ చూపిస్తాను చూడండి ఇప్పుడు మీకు. ప్లానింగ్ కూడా ఇస్తాను లాస్ట్లో, మీకు సైజెస్ అయితే చెప్పట్లేదు అనుకోకండి, ప్లానింగ్ కూడా ఇస్తాను ఈ వీడియోలోని. సో ఇది వచ్చేసరికి 3 అడుగులు వెడల్పు ఉంటుంది, 8 అడుగులు పొడవుతో అయితే రావడం జరిగింది. సో బాగుంది పూజా రూమ్ అనేది, పొడవు ఎక్కువగా అయితే ఇచ్చారు ఇందులోని. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తున్నాను చూడండి, పూజా రూమ్ కావచ్చు లేదంటే బాత్రూమ్ కావచ్చు, ఏదైనా కూడా మనం ఎప్పుడైనా హౌస్ కన్స్ట్రక్షన్ ప్లానింగ్లో ఉన్నప్పుడు అట్లీస్ట్ 3.5 అడుగులు వెడల్పు అనేది ఉండేలా చూసుకోండి. ఒక ఇద్దరు మనకి కంఫర్ట్ కూర్చోవడానికి ఉంటుంది. 3.5 అడుగులు వెడల్పు అనేది బాత్రూమ్ కానీ పూజా రూమ్ కానీ ఏదైనా కూడా ఒక 3.5 అడుగులు వెడల్పు వచ్చేలా చూసుకోండి. పొడవు ఒక 5 అడుగులు ఉన్నా కూడా సరిపోతుంది.
ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది కింద స్టోరేజ్ అయితే వచ్చేసింది. బ్యాక్గ్రౌండ్ కూడా బాగుంది మొత్తం అంతా కూడా. మనకి చూడడానికి స్పాట్ లైట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. చూడడానికి వచ్చేసరికి మనకి ఇది జాయ్ వర్క్ చేస్తూ ఉంటారు చూసారు కదా, పెయింటింగ్లో జాయ్ వర్క్ అనేది ఆ ఫినిషింగ్ లుక్ కనబడుతుంది, లామినేట్ ఫినిషింగ్ అనేది. సో అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది యూజ్ చేశారు. అండ్ కింద గ్లాస్ డోర్స్ కూడా యూజ్ చేశారు చూడండి పర్టికులర్గా అక్కడ. సో సెటప్ బాక్స్ అట్లాంటివి ఆపరేట్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి దాంట్లో పెట్టుకుంటే గ్లాస్ డోర్స్ అనేవి తీసుకున్నారు అక్కడ వాళ్ళు. వాష్ బేసిన్ డిజైన్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇది మనకి రెగ్యులర్ టైప్ కాకుండా కొంచెం డిఫరెంట్ టైప్ అయితే యూజ్ చేశారు ఇక్కడ. బ్యాక్ సైడ్ టైల్స్ డిజైన్ కూడా బాగుంది. దీనికి వాష్ ఏరియా కూడా ఉంటుంది ఫ్రెండ్స్, చూపిస్తాను అది కూడా మీకు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది 8 by 6 size kitchen ఉంటుంది. ఈ కిచెన్లో మనం ఎదురుగా చూసుకున్నట్లయితే ఒక విండో అయితే రావడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లుకి మ్యాక్సిమం వీలైతే ఈస్ట్ ఫేసింగ్ సైడే విండో పెట్టుకోవడానికి ట్రై చేయండి. మార్నింగ్ మాటలో మనకి వెలుతురు వస్తూ ఉంటుంది చూసారు కదా, వెలుతురు ద్వారా మనకి కిచెన్ అనేది చాలా వరకు మనకి పొడిగా ఉంటుంది ఆ వెలుతురు ద్వారానే. సో మీకు వీలైతే కిచెన్లోనే మనకి విండో అనేది ఈస్ట్ ఫేసింగ్ సైడ్ వచ్చేలా చూసుకోండి. అండ్ ఇదంతా కూడా మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు. బ్లాక్ గ్రానైట్ అనేది యూజ్ చేయడం జరిగింది ఇక్కడ. అండ్ షింక్ కూడా బాగుంది. ఎక్స్ట్రాగా మనకి ఒక ట్రాక్ కూడా ఇచ్చేసారు ఇందులోని. అండ్ అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను చూడండి. చాలామంది ఏంటంటే వుడ్ వర్క్ చేయించుకుంటారు. వుడ్ వర్క్ చేయించుకునే టైంలో ఇక్కడ కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. బాస్కెట్స్ ఇస్తున్నారు చూసారు కదా, ఈ బాస్కెట్స్ లోపల ట్రాక్స్ అనేవి మంచి ట్రాక్స్ అయితే ఎంచుకోండి. కొన్నాళ్ళ తర్వాత ఇవి తుప్పు పడుతూ ఉంటాయి, సరిగ్గా మూవ్ అవ్వవు స్లైడింగ్స్ అనేవి. సో మంచి క్వాలిటీ వేయించుకోండి. లోపల ఉన్న ట్రాక్స్ ఇవన్నీ కూడా ఎస్ఎస్ ట్రాక్స్లో మంచివి తీసుకోండి. సో వాటర్ పన్నా కూడా తుప్పు పట్టదు, అట్లాగే స్లైడింగ్ కూడా బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా మనకి ప్లాట్ఫామ్ సంబంధించిన స్టోరేజ్ ఇదంతా కింద చూసుకోండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా స్టోరేజ్ అనేది రావడం జరిగింది. గ్లాస్ డోర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. పెద్ద మరీ డెప్త్ అయితే ఉండకూడదు ఫ్రెండ్స్ ఈ కబోర్డ్స్ అనేవి. జస్ట్ ఉంటే కనుక ఒక 1 ఫీట్ లోపు ఉంటే సరిపోతుంది, మరీ పెద్ద ఎక్కువ డెప్త్ అయితే పెట్టుకోకండి. ఇవి కిచెన్ కూడా సైజ్ తగ్గిపోతుంది ఇవి ఎక్కువ డెప్త్ పెట్టుకున్నట్లయితే కనుక. అండ్ టాప్లో అంతా కూడా స్టోరేజ్ ఇచ్చేసారు. సో బాగుంది. 6 by 8 సైజులో కిచెన్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం తీస్తున్న డోర్ వచ్చేసరికి వాష్ ఏరియాకి సంబంధించింది. అవుట్ సైడ్ వాష్ ఏరియా అయితే ఇచ్చారు దీనికి ఇక్కడ. సో ఇక్కడ కూడా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను చూడండి. చాలామంది వాష్ ఏరియాకి అయితే ప్లేస్ అయితే వదులుతున్నారు కొన్ని కొన్ని హౌసెస్లోని. అక్కడ మనకి ఈజీగా వాషింగ్ మిషన్ పెట్టుకోవాలంటే అట్లీస్ట్ 4 అడుగులైనా ఉండాలి. 4 అడుగులు లేకపోయినా ఒక 3.8 ఫీట్ అయినా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఫ్రీగా ఉంటుంది, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో 4 అడుగులు అయితే తీసుకున్నారు ఇక్కడ వెడల్పుతోటి. పొడవు కూడా బాగా వచ్చింది 12.5 అడుగులతోటి. అండ్ సౌత్ సైడ్ ప్లేస్ వదిలేరు చూసారు కదా, ఇక్కడ మనకి 1.5 ఫీట్ అయితే వదిలేరు. ఇక్కడ కూడా స్టాప్ ఇచ్చేసారు చూడండి, డోర్లు ఇవన్నీ పడకుండానే. సో సౌత్ సైడ్ కూడా ప్లేస్ బాగానే వదిలేరు, 1.5 ఫీట్ వదిలేరు.
పదండి మనం లోపలికి వెళ్దాము. గుమ్మాలు ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే గ్రానైట్ అనేది యూజ్ చేయడం జరిగింది. గ్రానైట్ అనేది వాటర్ పడినా కూడా ఏం కాకుండా ఉంటుంది, అట్లాగే చెదలు పట్టవు. ఇంకొక విషయం ఏంటంటే మనకి మెయిన్ ఇది లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాము. లాక్స్ కూడా నాబ్ లాక్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో 10.5 అడుగులు మనకి వెడల్పు ఉంటుంది. పొడవు అనేది చూసుకున్నట్లయితే 15 అడుగులు పైనే వచ్చింది. ఎదురుగా వార్డ్రోబ్ ఇచ్చేశారు. అండ్ సౌత్ సైడ్ ఒక విండో ఇచ్చారు. అట్లాగే ఎదురుగా మనకి ఆ పక్కన వెస్ట్ సైడ్ కూడా విండో ఇచ్చేశారు. పిఓపి సీలింగ్ ఫ్రెండ్స్ ఇది. సింబల్ షేప్లో డిజైన్ అయితే తీసుకున్నారు వీళ్ళు ఇందులోని. అండ్ ఎదురుగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి వార్డ్రోబ్ గురించి మాట్లాడుకోవాలి. వార్డ్రోబ్లో టోటల్ అంతా కూడా స్లైడింగ్ డోర్స్ యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. సో జనరల్గా స్లైడింగ్ ఎప్పుడు యూజ్ చేయాలంటే మనకి చిన్న చిన్న రూమ్స్ వస్తుండే చూసారు కదా, అట్లాంటి టైంలో మనకి ఓపెనబుల్ కన్నా ఇలా స్లైడింగ్ తీసుకోవడం బాగుంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ అనేది ఇక్కడ యూజ్ చేశారు. ఒక టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది చూడండి, లీఫ్ డిజైన్ ప్యాటర్న్లోని. సో లోపల చూసుకున్నట్లయితే సిమెంట్ బల్లలు అయితే తీసుకున్నారు. ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూ ఉంటాను మంచి హెవీ థిక్నెస్ బల్లలు యూజ్ చేశారని చెప్పేసి. సో బల్లలు అనేవి ఏంటంటే లైట్ థిక్నెస్ యూజ్ చేస్తే కొన్నాళ్ళకి పాడైపోతూ ఉంటాయి బల్లలు అనేవి. సో మంచి హెవీ థిక్నెస్సే చూసుకోండి. ఎప్పుడైనా ఒకవేళ కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉన్నా కూడా మంచి హెవీ థిక్నెస్ బల్లలే వేయించుకోండి. ఇది దీనికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అది. అండ్ ఇందులో కూడా కొన్ని విషయాలు చెప్తున్నాను చూడండి. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది డోర్స్ గురించి మాట్లాడుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి నార్మల్ ప్లైవుడ్ డోర్ అయితే యూజ్ చేశారు. మీకు మ్యాక్సిమం వీలైతే మనకి ప్లైవుడ్ డోర్ కన్నా WPC door అనేది యూజ్ చేయండి. వాటర్ పడినా కూడా పాడవదు, ఆ డోర్ అనేది లైఫ్ కూడా ఎక్కువగా వస్తుంది. సో వుడెన్ డోర్స్ అయితే పెట్టుకోకండి బాత్రూమ్స్ దగ్గర వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి 5 by 6 size ఇది బాత్రూమ్ అనేది పెద్దగా వచ్చింది. వెంటిలేటర్స్ కూడా పెద్దవి ఇచ్చారు. అండ్ పిఓపి సీలింగ్ అనేది మనకి ఇక్కడ వీళ్ళైతే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్ ఈ హౌస్లోని. ఇన్కేస్ ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు బడ్జెట్ తక్కువలో ఉంటే పిఓపి అనేది మనకి బాత్రూమ్స్లో అయితే అవసరం లేదు, మనీ కూడా వేస్ట్ అయిపోతుంది ఇలా పెట్టుకున్నట్లయితే కనుక. అది పెట్టించుకోకండి. పిఓపి అనేది మనకి దీంట్లో మనకి బాత్రూమ్స్లో గటని ఓన్లీ రూమ్స్లో, కిచెన్స్లో, హాల్స్లో పెట్టించుకోండి, కానీ బాత్రూమ్స్లో అయితే పెట్టించుకోకండి, మనీ సేవ్ అవుతుంది అక్కడ. సో పదండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాము. అండ్ ఇప్పటివరకు ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే కనుక తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు నచ్చే ఉంటుంది. ఇంతవరకు మీరు చూసారంటే నేను చెప్పే పాయింట్స్ ఇవన్నీ కూడా మీకు నచ్చే ఉంటాయి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా కూడా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. సో రైట్, మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాము. ఎదురుగా మనకి వార్డ్రోబ్ చూడండి, స్లైడింగ్ డోర్స్తో తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ ఇది. డిజైన్స్ కూడా బాగా చేయించారు వీళ్ళు.
అండ్ కలర్స్ కూడా లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. ఎప్పుడైనా మనకి పెయింటింగ్ సెలక్షన్లో చూసుకున్నప్పుడు లైట్ కలర్స్ అయితే తీసుకోండి, వెంటిలేషన్ పరంగా బాగుంటుంది, మన మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది లైట్ కలర్స్ చూసినప్పుడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విండో గ్రిల్స్ వచ్చేసరికి 12 mm బార్స్ అయితే యూజ్ చేశారు. ఇంకా హెవీ యూజ్ చేసుకున్న పర్లేదు, లేదు ఇదన్నా కూడా సరిపోతుంది. ఇంకా బాగుండాలి, మీకు మంచిగా ఉండాలి, ఎక్కువ లైఫ్ రావాలి అనుకుంటే SS grills అనేవి పెట్టించుకోండి విండో గ్రిల్స్ వచ్చేసరికి. ఇది ఓపెనబుల్ డోర్ ఫ్రెండ్స్, ఇది బాత్రూమ్ డోర్ ఇది. సో లోపల చూసుకున్నట్లయితే common bathroom, sorry attached bathroom అయితే ఇచ్చేసారు. 4 by 6 size bathroom ఇది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వాల్ టైల్స్ అనేవి చాలా బాగున్నాయి. అండ్ ఇంకొక విషయం చెప్తున్నాను చూడండి, బాత్రూమ్ అనేది ఇంత స్పేషియస్గా రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకి ఈ బాత్రూమ్ వచ్చేసరికి 4 అడుగులు వెడల్పు పైన ఉంది ఫ్రెండ్స్. ఇది 6 అడుగులు పొడవుతో అయితే రావడం జరిగింది, అందుకే ఇంత స్పేషియస్గా అయితే వచ్చింది. అండ్ మనకి పెద్ద పెద్ద లగ్జరీస్ బాత్రూమ్స్ ఉంటాయి చూసారు, అట్లాంటి బాత్రూమ్స్లో ఇచ్చే మాదిరిగా మనకి హ్యాండ్ షవర్ కూడా ఇచ్చారు వీళ్ళు ఇందులోని. సో వాటర్ వస్తూ ఉంటుంది ఇందులోని, ఒకసారి వేసి చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. అండ్ మనకి రూమ్ సైజ్ వచ్చేసరికి 10 by 10.5 size room friends ఇది. 150 గజాల్లో చాలా అందంగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఇది ప్లానింగ్ బాగుంది. మెయిన్ చెప్పాలంటే కనుక రెగ్యులర్ టైప్ ప్యాటర్న్ కాకుండా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అయితే తీసుకున్నారు. అండ్ పార్కింగ్ ఏరియా గురించి మాట్లాడుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా వచ్చేసరికి 15 అడుగులు పొడవుతో రావడం జరిగింది. అండ్ టైల్స్ కూడా మంచి హెవీ టైల్స్ అయితే యూజ్ చేశారు. 12 mm థిక్నెస్తో ఉన్న టైల్స్ అయితే యూజ్ చేశారు. పార్కింగ్ ఏరియాలో ఏంటంటే యాంటీ స్కిడ్డెడ్ ఉండాలి అండ్ హెవీగా కూడా ఉండాలి, హెవీ లోడ్ పడుతుంది కాబట్టి టైల్స్ అనేవి ఎప్పుడైనా కూడా తీసుకున్నప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది వచ్చేసరికి అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ ఇది. ఇది మనకి స్నానాలకు కూడా ఇబ్బంది అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇది బాత్రూమ్ అనేది చూడండి, 4 అడుగులు వెడల్పు ఉంటుంది, 4.5 అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది. చిన్న బాత్రూమ్ ఇది. ఎవరైనా అవుట్ సైడ్ ఎప్పుడైనా కూడా వస్తుంటారు చూసారు కదా బయట వాళ్ళు, అట్లాంటి వాళ్ళకైతే యూస్ అవుతుంది. అండ్ ఇది వాష్ బేసిన్ ఇది. ఫ్రెండ్స్, ఈ మోడల్లో మనకి హౌస్ అయితే ఉంటుంది 27.5 x 49 east facing planning ఇది. ఇందులో మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత మనం లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. సో ఆ తర్వాత మనకి మాస్టర్ బెడ్రూము, తర్వాత దానికి సంబంధించిన చిల్డ్రన్స్ బెడ్రూము, రెండింటిలో కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. అండ్ మనకి వాష్ ఏరియా ఇచ్చారు, కిచెన్ రావడం జరిగింది, పూజా రూమ్, ఇలా అన్నీ కూడా ఇందులో ఇచ్చేసారు చూసుకోండి ఒకసారి. సో ఇందులో మనకి టోటల్గా 6 విండోస్ ఉంటాయి. అండ్ గుమ్మాలు వచ్చేసరికి 8 అయితే రావడం జరుగుతుంది. పక్క వాస్తు ప్రకారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్లానింగ్ అనేది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి కూడా పక్కా వాస్తు ప్రకారం ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబరు, అట్లాగే హౌస్ ప్లానింగ్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి.
సో స్టెప్స్కి వచ్చేసరికి ఇక్కడ వీళ్ళు ఫ్లోర్ పెయింట్ అనేది యూజ్ చేయడం జరిగింది. సో మనకి స్టెప్స్ దగ్గర కూడా కావాలనుకుంటే మనకి టైల్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. యాంటీ స్కిడెడ్ టైల్స్ ఉంటాయి కదా, అట్లాంటివి అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదంటే గ్రానైట్ అనేది యూజ్ చేసుకోవచ్చు మనీ ఉన్నట్లయితే కనుక. సో బడ్జెట్లో కావాలి మనకి లుక్ బాగుండాలంటే ఫ్లోర్ పెయింట్ అనేది యూజ్ చేసుకుంటే బాగుంటుంది. క్రాక్స్ కూడా పెద్ద కనపడవు. ఓవరాల్గా ఈ కన్స్ట్రక్షన్ టోటల్గా చూసుకున్నట్లయితే 12 పిల్లర్లు అయితే రావడం జరిగింది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఇల్లు తీసుకుంటే వాళ్ళకి ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ చేయండి.